చాలా క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీగా, సింపుల్గా, క్విక్గా పకోడీని చేసేద్దాం. పకోడీలోకి ఇదొక్కటి వేశారంటే మనకు అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో pakodi అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. Sweet shop స్టైల్లో పకోడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఆనియన్స్ని కట్ చేసుకొని ఒక బేషన్లోకి తీసుకోవాలి. ఈ పకోడీకి ఆనియన్స్ ఎంత ఎక్కువ ఉంటే మనకి pakodi అంత పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత పచ్చిమిర్చిని, కొంచెం అల్లం ముక్కని, అలానే ఒక స్పూన్ సాల్ట్, తర్వాత జీలకర్ర ఒక స్పూన్, తర్వాత ఇందులో ధనియాల పొడిని వేసుకోవాలి. దీన్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. మనకి ఈ పకోడీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ధనియాల పొడి అండి. ఇది వేసుకోవడం వల్ల మనకి pakodi చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఈ ఆనియన్స్లో నుంచి వాటర్ వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఈ పకోడీలోకి శనగపిండి కూడా ఎక్కువ పట్టదు. జస్ట్ కోటింగ్ కోసం ఈ పిండిని చల్లుకుంటే సరిపోతుంది. మనం ఈ పిండిని కలుపుకునేటప్పుడు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మనకి ఈ ఆనియన్స్లో ఉన్న తడితోనే పిండి కూడా చక్కగా కలిసిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. అవసరమైతే ఒక స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ పిండి మొత్తాన్ని pakodi పిండిలా కలుపుకోవాలి. మనం పిండిని మరీ ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ అనేది అంత బాగుండదు, కాబట్టి చూసి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ పకోడీలా వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఈ పకోడీలన్నింటినీ వేసుకున్న తర్వాత ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని అటు కూడా ఈవెన్గా కాల్చుకోవాలి. ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఒకసారి పకోడీని ట్రై చేసి చూడండి. మనకి బయట స్వీట్ షాప్లో ఏ టేస్ట్తో అయితే pakodi ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఈ pakodi ఉంటుంది. అదేవిధంగా మనకి పకోడీలోకి ఆనియన్స్ ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇవి ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం ఒక స్టైనర్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని మిగిలిన పిండిని కూడా ఇలానే పకోడీలా వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్లో pakodi అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి ఫాలో చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని ఫాలో అవ్వండి.